టాలీవుడ్ చరిత్రలో ఓవర్సీస్ లో 300కు పైగా థియేటర్స్ లో రిలీజ్ అయిన సినిమాలు కేవలం రెండే. అందులో ఒకటి బాహుబలి పార్ట్ 2 కాగా ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమా స్టైలిష్ స్టార్ Allu arjun నటించిన duvvada jagannatham. భారీ ఎత్తున 315 థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమా 1 మిలియన్ మార్కును అందుకోవడానికి ఏకంగా 9 రోజుల సమయాన్ని తీసుకుంది. ఓపెనింగ్స్ పరంగా Allu arjun కెరీర్ లో అత్యధిక ఓపెనింగ్స్ ను దక్కించుకున్న ఈ సినిమా మొత్తం మీద అక్కడ క్లీన్ హిట్ గా నిలవాలంటే దాదాపు 2 మిలియన్ల గ్రాస్ ను కలెక్ట్ చేయాల్సిన అవసరం నెలకొందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. కానీ సినిమా 9 రోజులకు గాను 1 మిలియన్ మార్కును అందుకోవడంతో టోటల్ రన్ లో ఈ సినిమా ఖచ్చితంగా 3 కోట్ల మేర నష్టపోవడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అక్కడ ఇంత భారీ ఎత్తున రిలీజ్ అయ్యి ఇలాంటి రిజల్ట్ సొంతం చేసుకున్న ఏకైక సినిమా ఇదేనని అంటుండడం విచారకరం. కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో అద్భుతమైన కలెక్షన్లతో సంచలనం సృష్టించిన ఈ సినిమా ఓవరాల్ గా క్లీన్ హిట్ గా నిలవడానికి మరో 16 కోట్ల మేర కలెక్ట్ చేయాల్సిన అవసరం నెలకొందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మరి సినిమా లాంగ్ రన్ లో ఈ మార్కును అందుకుంటుందో లేదో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.